విధి నిర్వహణలో తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం.
ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలితకుమారి మంగళవారం వేపాడ మండలం కొండగంగుపూడి గ్రామంలోని ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎమ్మెల్యే లలితకుమారి మధ్యాహ్న భోజనాన్ని స్వయంగా పరిశీలించి, రోజు విద్యార్థులకు అమలు చేస్తున్న భోజన మెనూ గురించి సురేష్, అలాగే హాస్టల్ పరిసర ప్రాంతాల సౌకర్యాల గురించి, వారికి కావలసిన ఇతర మౌలిక సదుపాయాల గురించి విద్యార్థులతో స్వయంగా మాట్లాడి ఆరా తీశారు. వసతి గృహాలలో జాయిన్ అయిన విద్యార్థుల సంఖ్యను ధృవీకరించి, వసతి సౌకర్యాలను పరిశీలించారు. పాఠశాలలో ఏమైనా మౌలిక సదుపాయాలు అవసరమైతే తన దృష్టికి తేవాలని ఎమ్మెల్యే సూచించారు. పాఠశాలలో 168 మంది విద్యార్థులు చదువుతున్నారని ప్రిన్సిపాల్ ఏ శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో Dasari corporation chairman Potnuri Venkataratna, GPACS chairman Kolla Srinu తదితరులు పాల్గొన్నారు.
ఫుల్ మెరిట్ మన స్కూల్కి ఉండాలి. అన్నం బాగుంటుంది. కొత్త వలస ఎక్కడ? చదువు మీద ఉండాలా శ్రద్ధ ఇంటికా? అమ్మో. ఎప్పుడైనా దసరా సెలవులు వెళ్ళారా ఇంటికి? ఓకే, అలా సెలవులు వచ్చినప్పుడు వెళ్ళాలి. ఏ? తక్కువ సమయంలో స్కూల్లోనే
బ్యాగ్ బరువు పెరగకూడదు అన్నట్టుగా term and term second term semester two books ఉన్నాయి వచ్చేసి.
మొదలు పెట్టారు. అన్ని ఇక్కడ మేము అన్ని సదుపాయాలు పిల్లలకు కల్పిస్తున్నాము. ఏ పిల్లలు చెప్తున్నారు. అది మీ వేల కోట్లు స్టేట్ వైడ్ ఖర్చు పెడుతున్నాడు. మీరు బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, ఓకేనా? ఫుల్ మెరిట్ మన స్కూల్కి ఉండాలి. ఏంటి నీడు ఉంది ఇక్కడ మనకి? హాస్టల్
డబ్బులు లేవు, మా మనుషులు ఆయన ఉన్నాడు.
వెరీ గుడ్, బాగానే ఉండండి.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండలం నీలయ్య వలస గ్రామంలో గల pastors fellowship seventh day church నందు పాస్టర్స్ జోసెఫ్ ఆధ్వర్యంలో మంగళవారం యేసుక్రీస్తు ప్రభువు నామమునకు మహిమకరముగా ప్రత్యేక కార్యక్రమాన్ని ఘనంగా జరిగింది. దైవ సేవకులు అందరూ కలిసి నీలయ్య వలస పురవీధుల్లో యేసుక్రీస్తు లోక రక్షకుడని, ఆయన దగ్గర మాత్రమే మోక్షరాజ్యం ఉందని వాక్యాన్ని బోధిస్తూ పాటలు పాడుతూ సువార్తను ప్రకటించారు. చర్చిలో అందరూ సమావేశమై స్తుతి పాటలు పాడుతూ ఆరాధన జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి fellowship president pastor G Appalanaidu అధ్యక్షులుగా వ్యవహరించారు. పాస్టర్ ప్రభు కుమార్, పాస్టర్ జాషువా అలలుయా ఇరువురు వాక్యాన్ని బోధించగా, పాస్టర్ వి యేసురత్నం స్తుతి పాటలతో ఆరాధన జరిపారు. ఈ కార్యక్రమంలో pastor David, pastor Prakash, pastor Prasad మరియు ఇతర సేవకులు, సంఘ విశ్వాసులు పాల్గొన్నారు.
అందుకే అన్నాడు, దైవజనుడా నువ్వెందుకు నిమిత్తం పిలువబడ్డావు?
ఆశీర్వాదం తీసుకున్నాడు. రెండోదిగా ఆదికాండం 27వ అధ్యాయం 4వ వచనంలో తండ్రి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆశీర్వాదం కావాలని తండ్రి యొద్దకు వెళ్ళి.
నేను ఈ పని చేశాను అని చెప్పగలిగే ధైర్యం మనలో ఉండాలి. లేదంటే ఇంతకాలం మనం చేసింది వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. అందుకే అన్నాడు, దైవజనుడా నువ్వెందుకు నిమిత్తం పిలువబడ్డావు? ఏ పని ఏం చేయాలంటే దేవుడు చెప్పింది చేయగలగాలి. అలా చేసినాడు మన జీవితాల్లో మేలు జరుగుతాయి. ఎట్లాంటి మేలు అంటే ఊహించలేం, చెప్పలేం. ఒకటి చెప్దాం అనుకుంటే దాని మించి దేవుడు ఇంకోటి చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే 10 రూపాయలు 2004లో 6 రూపాయలు చందా వచ్చింది నాకు. ఆదివారం 6 రూపాయలు, 350 రూపాయలు ఇంటి అద్దె కట్టాలి. 6 రూపాయలతో ఎలా బతకాలి, ఎలా బ్రతుకుతాం అసలు?